మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మనకి కార్తీక మాసం వచ్చేసింది. ఈ రోజుతో ప్రారంభం. ఈరోజు కార్తీక శుద్ధ పాడ్యమి. దీనినే బలి పాడ్యమి అని అంటారు. అంటే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకత సంతరించుకుంటూ ఉంటుంది. అందులో ఈరోజు బలిపాడ్యమి. అంటే బలిపాడ్యం అంటే ఆ జంతువులను బలి ఇవ్వాలని కాదు దీని తాలూకా ఉద్దేశం. ఇది బలిచక్రవర్తికి ప్రీతికరమైన రోజు. అంటే ఆ విష్ణుమూర్తి దశావతారాలు కదా, దశావతారాల్లో వామనుడుగా బలిచక్రవర్తిని 3 వరాలు కోరి తనని ఒకటి ఆకాశము, ఒకటి భూమి, ఒకటి ఇంకెక్కడ పెట్టమంటా అంటే నా తల మీద పెట్టు అని చెప్పి తన్ని పాతాళంకి అణిచిస్తాడు కదా. అలాగా అప్పుడు బలిచక్రవర్తి తను అడుగుతాడన్నమాట, నన్ను సర్వస్వాన్ని నేను నీకు దానం చేసేసాను, కానీ నాకు ఒక వరం ఇస్తావా అని ఆ విష్ణుమూర్తిని కోరుతాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి అంటాడు, నా కోసం కాదు అని బలిచక్రవర్తి అంటాడు, నా కోసం కాదు అందరి కోసం నేను అర్థిస్తున్నాను, లోకం కోసం, లోకం తాలూకా సౌఖ్యం కోసము, ఆ ప్రజలందరి కోసం అంటే విష్ణుమూర్తి సరే అంటాడు. నేను దానమిచ్చిన భూమిని వామనుడివే అంతటా ఆక్రమించావు కనుక నీకు 3 అంగుళాలకు సంకేతంగా ఆశ్వయుజ బహుళ చతుర్దశి, అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి ఈ 3 రోజులు భూలోకంలో బలి చక్రవర్తిగా రాజ్యంగా ఉండాలి. నా రాజ్యంలో దీపదానము, దీప పూజ చేసే ఇంట్లో నీ భార్య లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండాలి. నా రాజ్యంలో ఎవరి ఇంట అంధకారం ఉంటుందో వాళ్ళ ఇంట ఎప్పటికీ చీకటే ఉండాలి అన్నాడు. బలిచక్రవర్తి విష్ణుమూర్తిని కోరాడనమాట. విష్ణువు తదాస్తు అన్నాడు. బలిచక్రవర్తి కార్తీక శుద్ధ పాడ్యమి తాను పాలించిన భూలోకాన్ని చూడడానికి సాయంకాలం వస్తాడు. అతని వెంట గదాధరుడైన భగవంతుడు మహావిష్ణువు వస్తాడు. ఇలా భక్తుడు భక్తరక్షకుడైన భగవంతుడు ఇద్దరూ వస్తారు కనుక వీధులు శుభ్రంగా ఉండి ప్రతి ఇంట ముంగటి దీపాలు, మామిడి తోరణాలు, రంగురంగుల ముగ్గులు ఉండడం చూసి తన రాజ్యంలో ప్రజలందరూ ఆనందం, ఉత్సాహం, భోగభాగ్యాలతో హాయిగా ఆనందంగా ఉన్నారని బలి సంతోషపడతాడు. భగవంతుడు ఆనందిస్తాడు. అందువల్ల దీపావళి మరుసటి రోజు అయిన బలిపాడ్యమి అయినది ఈరోజు. అంతేకాని జంతు బలులతో వినోదం చేసుకోవడం బలిపాడ్యమి కాదు. అందుకని ఈ విధంగా ఈ బలిపాడ్యమి జరుపుకోవాలని మనకందరికీ బలిచక్రవర్తి కథ మనకు తెలిసిందే కదా అందరికీను. కాబట్టి ఈరోజు గోవర్ధనగిరి గోవులను పూజ చేయడం వల్ల గోవర్ధనగిరి అంటే ఈరోజే కృష్ణ పరమాత్మ గోవర్ధనగిరిని ఎత్తాడని, అందుకు ఆవులను అలంకరించి స్వేచ్ఛగా తిరగనివ్వాలని, శక్తి కొలది దానం చేయాలని చెప్తారన్నమాట. బలిరాజ నమస్తుభ్యం విరోచన సుత ప్రభో భవిష్యేంద్ర సురారాతే పూజేయం ప్రతిగృహ్యతాం. ఈ శ్లోకం కూడా చదువుకోవచ్చు. కాబట్టి అంటే ప్రతిరోజు దానము, ఈ కార్తీక మాసం విశిష్టతే అదండి. స్నానము, దానము, దీపము, జపము, దర్శనము, ఇలాగ నందాదీపము ప్రతి ఒక్కటి కూడా కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైనది, విశేషమైన పుణ్యఫలాన్ని మనకి ఇస్తాయి. కాబట్టి మనందరం కూడా ఈ విధంగా ఈ బలిచక్రవర్తి కథ చదువుకుని ఆ స్వామి తాలూకా, విష్ణుమూర్తి తాలూకా అంటే దామోదరుడు, త్రయంబకేశ్వరుడు వాళ్ళ తాలూకా అనుగ్రహ ఆశీస్సులు మన అందరము పొందుదుముగాక. ఈ కథ మీకు నచ్చినట్లయితే బలిపాడ్యం విశిష్టత లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ, ఓం నమః శివాయ.